అందరికీ నమస్తే. మేఘ సందేశం సీరియల్ రేపటి ప్రోమో ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. ఇక కృష్ణప్రసాద్ చెర్రి ఇద్దరు కూడా దత్తత కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తి చేస్తారు. ఇక పంతులు గారు కూడా ఇంటికి వస్తారు. ఇక అప్పుడు గదిలో అయితే శరత్చంద్ర అపూర్వని కన్విన్స్ చేస్తూ, చూడు కన్న ప్రేమ దొరుకుతుంది అని ఆశతోనే వస్తుంది, కానీ ఆస్తి మీద ఆశతో కాదు. నేను ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర అపూర్వకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నాన్న కింద మిమ్మల్ని పిలుస్తున్నారు, దత్తతకి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయంట అని చెప్పేసి భూమి చెప్పగానే, పదమ్మా నేను వస్తున్నాను, మీ పిన్నికి నచ్చ చెప్పి వస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, ఇక భూమి అయితే అంటే పిన్నికి దత్తత తీసుకోవడం ఇష్టం లేనట్టే కదా, ఒకందుకు అది కూడా మంచిదే లేండి, ఈ దత్తత నా తల్లి శోభాచంద్ర చేతుల మీదుగా జరిగితే బాగుంటుంది అనేది నా కోరిక అని చెప్పేసి భూమి చెప్పగానే, అది ఎలా జరుగుతుందమ్మా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటాడు. మీరు రండి నాన్న నేను చెప్తాను అని చెప్పేసి ఇక భూమి శరత్చంద్ర చెయ్యి పట్టుకొని కిందకి తీసుకొచ్చి ఇక శోభాచంద్ర ఫోటోను కూడా తీసుకొచ్చి శరత్చంద్ర పక్కన పెడుతుంది. దాంతో శరత్చంద్ర ఎంతో ఆనందంగా ఇక శోభాచంద్ర ఫోటోకి బొట్టు పెట్టి అలానే భూమికి కూడా బొట్టు పెడతాడు. ఇక ఇదంతా చూస్తున్న గోరింటాకు సుజాత, చూసావా అమ్మ అపూర్వ, ఈ భూమి అప్పుడే యాక్షన్ మొదలు పెట్టేసింది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక దత్తత కార్యక్రమాన్ని చూస్తున్న అపూర్వకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఇక దత్తత కార్యక్రమం అయితే పూర్తి అయిపోతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.